ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సిద్ధంగా ఉన్నావా బిడ్డ? నీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. ఇక నుంచి గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వింటూనే ఉంటావు, నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ మనసులో ఉన్న కోరికలు తీరాలని ఎన్నో రోజుల నుంచి నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా. నీ సంకల్పాలన్నీ కూడా నాకు తెలియచేస్తూ ఉన్నావమ్మా. నా కోరికలన్నీ తీరిపోతే నా మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది బాబా అని ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉంటున్నావు. సర్వస్వం తెలిసిన నీ బాబానమ్మా. నీ మనసులో ఉన్న మాటలన్నీ ఈ బాబాకి తెలియకుండా ఉంటాయో చెప్పు. ఇవన్నీ కూడా నాకు తెలుసమ్మా. నువ్వు కోరుకున్న కోరికలు అతి త్వరలోనే తీరుతాయి. నీకు రావాల్సిన డబ్బు అనేది రావడం లేదు బాబా. నాకు ఒక మంచి అవకాశం ఇస్తే నేను మంచి స్థాయిలో ఉంటాను. నా పనులనేవి నేను చేసుకుంటూ ఇతరులు కూడా నిన్ను సహాయంగా ఉంటాను బాబా అనే కదా తల్లి నువ్వు చెప్తూ ఉన్నావు. ఇదిగో వాళ్ళు ఇదన్నారు, ఇది వాళ్ళు కొన్నారు, వాళ్ళు ఆ పని చేస్తున్నారు, వాళ్ళు ఈ విధంగా సహాయం చేస్తున్నారు, నేను కూడా అదే స్థాయిలో ఉండాలి బాబా. ఒకరు పెట్టే స్థాయిలో నన్ను ఉంచు అనే కదా తల్లి నీ బాధంతా. తప్పకుండా నీ కష్టమంతా కూడా నేను తీరుస్తాను. నువ్వు చేస్తున్న పనిలో, నువ్వు ప్రయత్నిస్తున్నటువంటి పనిలో నీకు మంచి సక్సెస్ అనేది అందుతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా కూడా తప్పకుండా నీకు ఫలితం అనేది ఏదో ఒక రోజు వస్తుంది బిడ్డ. కాబట్టి డబ్బు గురించి అస్సలు చింతించవద్దు. నీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతున్నాయి. ఏదైతే నువ్వు కష్టపడి పనిచేస్తూ ఉన్నావో ఆ పనిలో నీకు ఆదాయం అనేది వచ్చి నీకు డబ్బు అనేది సమకూరుతుందమ్మా. నువ్వు ధనవంతుడుగా మారుతావు. అలాగే అతి కొద్ది రోజుల్లో నువ్వు ఇష్టపడినటువంటి బంధం, నీకు దూరమైన బంధం, నీకోసం ఎదురు చూస్తున్నటువంటి బంధం అనేది నీకు దగ్గర కాబోతుందమ్మా.
నీకు ఇష్టమైనటువంటి బంధం దూరమైనా సరే నీ గురించి, నీ మంచితనాన్ని గురించి తెలుసుకుని, నువ్వు పడుతున్న కష్టం గురించి తెలుసుకుని, నువ్వు వారిపై ఎంత ప్రేమను పెంచుకున్నావో ఆ ప్రేమ తెలుసుకుని ఖచ్చితంగా నీకు దగ్గరవుతారు బిడ్డ. కాబట్టి బంధం దూరం అయిపోయిందని నువ్వు ఎప్పుడు కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నీ మీద ప్రేమ లేనప్పుడు, నీ మీద గౌరవం లేనప్పుడు, నీ మీద ఇష్టం లేని బంధం నువ్వు దూరమైనప్పుడు అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు నమ్ముకున్న నిజాయితీ, నువ్వు ప్రేమించేటటువంటి ప్రేమే వాళ్లను మార్చి నీకు దగ్గర చేరుస్తుంది. నీకు నీ బంధం దగ్గరయ్యేలా చేస్తుంది బిడ్డ. నీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా చేర్చి నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. అందుకోసం నువ్వు అస్సలు ఆందోళన పడవద్దమ్మా. ఎంత కష్టకాలమైనా సరే ఆ కష్టకాలం దాటిందంటే దానికి తగ్గ సుఖమైన రోజులనేవి వస్తాయి కదా. కష్టకాలానికి ముగింపు అనేది కూడా ఉంటుంది బిడ్డ. కష్టకాలం ముగిసిపోయిందంటే వచ్చే కాలం ఆనందకాలం. నీకు సంతోషాలను, సుఖాలను అందజేస్తుంది తల్లి. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా జరిగిందే తలుచుకుంటూ నువ్వు ఆనందపడాలి. అది ఒక సమయం దాటిన తర్వాత వచ్చే సంతోషాలను, ఆనందాలను అనుభవించడానికి నువ్వు ఎదురు చూడాలి బిడ్డ. అంతేగాని ఎప్పుడు కూడా దూషిస్తూ ఉంటే, దుఃఖిస్తూ ఉంటే నువ్వెప్పుడు ఆనంద ఆనందపడేది ఎప్పుడు చెప్పు? ప్రకృతి ఇచ్చేటటువంటి ప్రతి దాన్ని కూడా మనం తీసుకోగలిగితే నువ్వు బాధపడాల్సిన అవసరమే ఉండదు. జీవితంలో నీకు వచ్చిన బాధలన్నింటినీ కూడా ఛేదించి దాటుకుని ముందుకు నడవగలిగితే కదా జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా అహంకారం వద్దు. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరేవారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్ళలాంటి కఠినమైన మాటలు విసురుతారు బిడ్డ. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలాగే ఉండాలి. రెండు సందర్భాల్లో కూడా ఒకేలా ఉండు. రెండు సందర్భాల్లో కూడా నీతో ఉన్నవారే నీవారని తెలుసుకో బిడ్డా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం కాబట్టి సమయం కంటే వేగంగా మనసులు మారి మనుషుల మధ్య ఉంటున్నాము. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి బిడ్డా. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే అతి పెద్ద తప్పు. ఎప్పుడు కూడా బిడ్డ మోసం చేయాలనుకున్నప్పుడు మంచితనంగా నటిస్తాడు, వంచాలనుకునేవాడు వినయంగా నటిస్తాడు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు మాత్రం ఎప్పుడు కూడా పొగరుగానే ఉంటాడు బిడ్డా. నీతో ఏది చెప్పాలన్నా, నీతో ప్రవర్తించే తీరైనా సరే, ఏదైనా సరే ముఖం మీద చెప్తాడు. అర్థమైందనుకుంటా తల్లి. మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా మీకు మీరు తెచ్చుకునే సమస్యలే ఎక్కువ బిడ్డా. మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, వాటి కోసం పరిగెత్తడం, పేరు కోసం తపన పడ్డం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకాన్ని పొందుతున్నారు. అంతే కదా బిడ్డా. మంచి మనసుతో ఓ మాట, చిరునవ్వుతో ఓ పలకరింపు, వీటితో పోయేదేముందు చెప్పు బిడ్డా.
అవతలి వారి మనసులో కలత తప్ప సాటి మనిషిని మనసుని పలకరించడం ఎప్పుడు కూడా మరవద్దు. నువ్వు చేసిన మంచి పని మనుషులు గుర్తించకపోవచ్చు తల్లి, ఆ దైవం మాత్రం అంతా కూడా గమనిస్తూనే ఉంటాడు. మంచికి మంచి, చెడుకు చెడు అనుభవించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాల్సిందే తల్లి. నువ్వు విన్నది నిజం, చూసిందే వాస్తవం అని నమ్మేవారిని మార్చడం ఎప్పుడు కూడా అసాధ్యమేనమ్మా. అలా నువ్వు ప్రయత్నించడం వల్ల కూడా నీ సమయం అంతా కూడా వృధా అయిపోతుంది తప్ప ఎటువంటి లాభం కూడా ఉండదు. బిడ్డా, నీ జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు జరగడం మంచిదేమో బిడ్డా. ఎందుకంటే కొందరి యొక్క నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి కదా. మొదట అవి నీకు బాధనిస్తాయి, ఇచ్చినా పర్వాలేదు తల్లి. నువ్వు జీవితాంతం బాధపడాల్సిన బాధని దూరం చేస్తాయి కదా. నా వాళ్ళు నా వాళ్ళని ఎప్పుడు కూడా ఆరాటపడకు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటి వాడికి చెడుగానే ఉంటావు. నీ జీవితం విలువ నువ్వు తెలుసుకో తల్లి. ఒకరి కోసం అస్సలు ఆగకు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుందని అర్థం చేసుకో. జీవితం ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు అవసరం అనేది అందరికీ వస్తుందమ్మా. కొందరు నేనే బాగా డబ్బు సంపాదిస్తున్నాను, నాకు ఎవ్వరితో అవసరం లేదు, ఎవరితో పని కూడా లేదని గర్వంతో విర్రవీగుతూ ఉంటారు బిడ్డ. అలాంటి వారు సర్వనాశనం కాక తప్పదని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా తల్లి, ఎవరో నిన్ను తక్కువ చేసి చూస్తున్నారని, చులకన చేసి మాట్లాడుతున్నారని ఎప్పుడు కూడా బాధపడకమ్మా. అలాంటప్పుడు మౌనంగా ఉండు. తిట్టినప్పుడు కోపాన్ని చూపించద్దమ్మా. పొగిడినప్పుడు ఎప్పుడు కూడా గర్వంతో వెర్రవీగకుండా ఉండడం నేర్చుకో తల్లి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ కూడా నిన్ను ఎప్పుడు కూడా ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కూడా నిన్ను కింద పడిపోలా చెయ్యవు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నిగ్రహంగా ఉండాలి బిడ్డ. మంచిగా అందరితో కూడా కలివిడిగా ఉండాలి. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి తల్లి. నీ సంతోషం చూస్తే ఈ బాబాకు కూడా చాలా ముచ్చటేస్తుందమ్మా. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని మాటిస్తావు కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.